శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో రోడ్ షోలో పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఉమ్మడి అభ్యర్థి సింధూరారెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చారని, మద్యం షాపులు రద్దు చేసిన తర్వాతే మళ్లీ ఓటు అడుగుతా అని చెప్పిన ముఖ్యమంత్రి జగన్ హామీ ఏమైందని ప్రశ్నించారు సింధూరారెడ్డి. బీసీల అభ్యున్నతకు పెద్దపీట వేసింది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని గుర్తు చేశారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం డిఎస్సీ పైనే అని అన్నారు. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే జగన్ రెడ్డి ఏపీకి రాజధాని లేకుండా చేశారని, మరొక ఛాన్స్ ఇస్తే భారతదేశ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్నే లేకుండా చేస్తాడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి ప్రజలు అడుగడుగున పూల వర్షం కురిపించి బాణాసంచలు పేలుస్తూ బ్రహ్మరథం పట్టారు.
మారాల గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇది రెండోసారి వస్తున్నాను మారాలకి. చాలా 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 అద్భుతంగా ఆహ్వానం పలుకుతున్నారు. మీ జోరు హుషారు చూస్తుంటే ఇది విజయోత్సవ సభలాగుంది, ప్రచారానికి వచ్చినట్లేదు ఇవాళ. ఇదే జోరు హుషారు మే 13 దాకా కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను మీ అందరిది. మన లాస్ట్ 5 ఏళ్లుగా, 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, మనలోనే కాదు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధి అనేది శూన్యంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి రోజు మనం వాడే సామగ్రిలు, మన నిత్యావసర వస్తువులు చూసుకోండి, ఎంత ధరలు పెరిగిపోయినాయో. మనకి రోజు గడిపేకే కష్టంగా ఉన్న పరిస్థితి ఇప్పుడు. ఇదంతా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే వచ్చిండేది. కనీసం తినడానికి కూడా మనకి భోజనానికి 3 పూట్ల గడిసే కూడా కష్టమవుతున్న కాలం ఇది. వాళ్ళేమో 9 నవరత్నాలు అని చెప్పి అన్ని పేరు పేరున ఏదో పెద్ద పేపర్ నిండా యాడ్లన్నీ వేసి జగనన్న అది జగనన్న ఇది అని చెప్పారు. జగనన్న అసలు ఏమీ కూడా కొత్తగా ఏమీ పెట్టలేదు. మనకి ముందు 200 నుంచి 2000 చేసిన పెన్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిండేదే. అలాంటిది ఆయన 3000 చేస్తామని చెప్పారు వస్తేనే జగనన్న గారు. కానీ అది కూడా చేయకోకుండా ముక్కి మూలిగి ఈ 5 సంవత్సరాలు 250 250తో ఎన్నిసార్లు తక్కువ తక్కువ అమౌంట్లు పెంచి ఇప్పుడు 3000కు తీసుకొచ్చారు తప్ప రాగానే ఏం 3000 చేయలేదు ఆయన. అలాంటిది 5 రూపాయల వస్తువుకి 50 రూపాయలు విలువ వేసి మనకు అమ్ముతున్నారు. పెట్రోల్ డీజిలే తీసుకోండి, పక్కన రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో మనము 10 రూపాయలు ఎక్కువగా పెడుతున్నాం ఇక్కడ పెట్రోల్ డీజిల్కి కర్ణాటకతో పోలిస్తే. ఇంకా పక్కన తమిళనాడుతో పోలిస్తే 18 రూపాయలు ఎక్కువ పెడుతున్నాం. ఇది ఏమి ప్రభుత్వం అయ్యా? మన జనాలకి మనం ఏది కూడా తక్కువ రేటుకి ఏమి ఇచ్చుకోలేని ప్రభుత్వం ఎందుకు మనకి ఇలాంటి ప్రభుత్వం? ఒక్క